పేగు బయట పడ్డాక కూడా నువ్వు ఇక్కడ తిరుగుతున్నావు ఇన్నేళ్ళ నుంచి అంటే ఇప్పుడు ఇది ఇది ఏంది, ఏం పార్ట్ అంటే నీకు లోపలికి వెళ్ళి బయట పడ్డది అది ఈయనకు సంబంధించి మీరు ఓన్లీ అల్లుడు కూతురు ఉన్నారు.
మొత్తం.
కూతురు అంతే, ఇద్దరమే.
నేనేమంటున్నా, ఇప్పుడు ఆయన తీసుకుపోయి హాస్పిటల్ చూపిద్దాం, నేను సహకరిస్తా, మీరు వస్తారా?
నా జీవితంలో ఇలాంటి పరిస్థితి ఎవరిని కూడా చూడలేదు నేను.
మరి అమ్మ నాయన
పది రూపాయలు. అమ్మ నాయన చనిపోయింది. కానీ ఆడ మాత్రం చూస్తే మీరు
అదేం ఏడా, అది ఏ ప్రాంతం, అది ఎందుకు ఇబ్బంది అవుతుంది నాకు చెప్పే, నేను తీరుస్తా.
అది
ఏమైంది చెప్పు నాకు, ఏమైంది చెప్పు.
అది నేను చూపిస్తే మాత్రం మీరు బాధ.
ఏం కాదే, అరే నేను పెద్ద పెద్ద చూసిన.
అది ఇబ్బందిగా ఉంది కదా. తినేటోడు అన్నం తినేటోడు కూడా తినలేడు. ఇప్పుడు నీవు అంచున ఉండవు.
అదే
కొద్దిగా జర వాసన వచ్చింది అనుకో, అయ్యో కంపు వాసన వస్తుంది, కొంచెం గలీజ్గా ఉంది అంటారు అని.
ఎవరిని ఏమండు, అక్కడ బస్ స్టాండ్లోనే ఇక్కడ ఉంటాడు.
ఇక ఇక ఇది ఇది మొత్తం అదే చూడు, ఇది మొత్తం మాంసమే.
నా కళ్ళ ముందు జరిగినటువంటి ఈ యొక్క సంఘటన మర్చిపోలేకపోతున్నాను.
నువ్వు ఇప్పుడు అది అంతా పెట్టుకొని ఎంత అవస్థ అనుభవిస్తున్నావు. చిన్న దెబ్బ తాకితేనే ఇబ్బంది పడుతుంటాం మనం, అంత పెద్దది నీ పేగు బయట పడ్డాక కూడా నువ్వు ఇక్కడ తిరుగుతున్నావు ఇన్నేళ్ళ నుంచి అంటే.
త్వరలో ఆయనకున్నటువంటి ఆ యొక్క ఇబ్బంది ఏదైతే ఉందో, కడుపులో నుంచి పేగు బయటపడ్డది. ఆ వ్యక్తికి మీ అందరి సపోర్ట్, మీ అందరి ఆదరణ ఉంటే నేను తప్పకుండా ఆయనను ఒక మంచి మనిషిగా మార్చి మీ ముందుకు తీసుకొస్తాను. ఎన్ని లక్షలైనా సరే ఖర్చు పెట్టి ఈ యొక్క వెంకటయ్యని కాపాడే బాధ్యత నేను తీసుకుంటాను.